ఈ వ్యక్తి నీళ్ల కోసం పంపుని కొడతాడు. ఆ పంపులో నుంచి చాలా బంగారపు నాణ్యాలు కింద పడుతూ ఉంటాయి. ఈ వ్యక్తి అది చూసి ఆశ్చర్యపోయి ఆ పంపుని కొడుతూ ఉంటాడు. ఈ వ్యక్తి బంగారపు నాణ్యాన్ని తీసుకుని అనుకుంటాడు, ఇవి నిజమైన బంగారపు నాణ్యాలాగా ఉన్నాయి అని అనుకొని శివ ఇక్కడికి రా, వచ్చి చూడు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి ఏమైందిరా అని అడుగుతాడు. ఈ వ్యక్తి చెబుతాడు, నేను పంపుని కొడితే అందులో నుంచి బంగారపు నాణ్యాలు బయటికి వచ్చాయి, ఒకసారి చూడు అని చెబుతాడు. ఈ వ్యక్తి బంగారపు నాణ్యాన్ని చూసి ఇదేమిటిరా అని అడుగుతాడు. ఈ వ్యక్తి నువ్వే చూసి చెప్పు అని చెప్పి అతనికి బంగారపు నాణ్యాన్ని ఇస్తాడు. ఈ వ్యక్తి ఆ బంగారపు నాణ్యాన్ని పంటి కింద వేసుకొని ఇది నిజమైన బంగారము అని చెబుతాడు. ఆ వ్యక్తి అతనితో ఈ బంగారం ఎలా వచ్చింది అని అడుగుతాడు. అందుకే ఈ వ్యక్తి నేను నీళ్ల పంపుని కొడితే ఇందులో నుంచి బంగారపు నాణ్యాలు బయటికి వచ్చాయి అని చెబుతాడు. ఈ వ్యక్తి చెబుతాడు, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఈ పంపు నుంచి బంగారపు నాణ్యాలు బయటికి వచ్చాయా అని అంటాడు. అందుకు ఈ వ్యక్తి ఒకసారి నువ్వే పంపుని కొట్టి చూడు అని చెబుతాడు. ఈ వ్యక్తి పంపుని కొడితే అందులో నుంచి నిజంగానే బంగారపు నాణ్యాలు బయటికి వస్తాయి. ఈ వ్యక్తి అది చూసి ఆశ్చర్యపోతాడు. అందుకు ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, నువ్వు తొందరగా వెళ్లి కారులో ఉన్న బ్యాగు తీసుకుని రా, ఈ బంగారం మొత్తం బ్యాగులో వేసుకుందాము అని చెబుతాడు. వీళ్ళిద్దరూ కలిసి ఆ బంగారం మొత్తం బ్యాగులో వేసుకుంటూ ఉంటారు. అంతలోనే ఇద్దరు వ్యక్తులు అక్కడికి వస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ 2 అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.